అందరికీ నమస్కారం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి జన సైనికులకి, నాయకులకి, అలాగే టీడీపీ శ్రేణులకి, బీజేపీ శ్రేణులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీ యొక్క లోకల్గా ఆఫీస్ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు నుంచి కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీ యొక్క కార్యక్రమాలు అన్ని కూడా ఈ ఆఫీస్ నుంచే జరుగుతాయి. ఈ అవకాశం ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు నుంచి అన్ని కార్యక్రమాలు కూడా ఈ ఆఫీస్ నుంచే అందరూ కూడా మూడు పార్టీలు కలుపుకుని అందరూ కలిసి ప్రజల్లోకి వెళ్ళి ఈ ప్రభుత్వం ఒక ఫెయిల్యూరు, మేము రేపు పొద్దున ఏం చేయబోతున్నాం, దీనిలోంచి ఈ బంగాళాఖాతంలో తోసేసిన మన దీని నుంచి ఎలా బయటకు తీసుకొస్తా ఉన్నది, బ్రహ్మాండమైనటువంటి మేనిఫెస్టో తోటి మూడు పార్టీలు కలిసి రాబోతా ఉన్నాయి. ఇవాళ ఢిల్లీలో మాట్లాడుకోవటం ఉన్నారు. త్వరలో అన్ని వివరాలు 2 రోజులు పూర్తి క్లారిటీ తోటి అన్ని వివరాలు పూర్తిగా వస్తాయి. వచ్చిన తర్వాత మేము పూర్తి స్థాయిగా ఇప్పటికే మేము డోర్ టు డోర్ తిరుగుతూ ఉన్నాం. ఇక్కడి నుంచి మూడు పార్టీలు కలిసి డోర్ టు డోర్ తిరిగి అనేక కార్యక్రమాలు చేసి ప్రజా సమస్యలు తెలుసుకుని మేనిఫెస్టోని మరింత బలోపేతం చేసుకుని ప్రజలకు ఏం అవసరమో అదే చేద్దాం అన్నటువంటి ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ముందు ప్రజలకు ఏం అవసరం, సాధారణ పరిపాలన అవసరం. ఇవాళ సాధారణ పరిపాలన లేదు రాష్ట్రంలో. ఆ పరిపాలన ఆశిస్తున్నారు ప్రజలు. ఫస్ట్ సాధారణ పరిపాలన చేసి తర్వాత మిగిలిన కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.